మెదక్ జిల్లా తూప్రాన్ రెసిడెన్షియల్ పాఠశాలను రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలపై విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల పరిసరాలను ఆయన పరిశీలించి విద్యార్థులకు అందుతున్న భోజనాన్ని పరిశీలించి వారితో కలిసి లంచ్ చేశారు. స్థానిక మున్సిపల్ కమిషనర్ తో పాటు ఆర్టీఓ, తహసీల్దార్లను పాఠశాలలకు పిలిపించిన మంత్రి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి సమస్యలు పరిష్కరించాలని, నాణ్యమైన భోజనం అందించాలని ఆదేశించారు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన రెసిడెన్షియల్ పాఠశాలలో ఎన్నో సమస్యలున్నాయని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత నియోజకవర్గంలోని సమస్యలు ఎలా ఉంటే బీఆర్ఎస్ పాలనలో విద్యారంగం ఏ మేరకు కుంటపడిందో అర్థమవుతుందన్నారు. విద్యార్థుల సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
కొరకు ఏం చేస్తుండు వార్డెన్, హెడ్ మాస్టర్ ఏం చేస్తుండు? ఈ జిల్లాలో కౌన్సిలింగ్ మీటింగ్ కాలే, హెడ్ మాస్టర్స్ కాన్ఫరెన్స్ కాలే, చూస్తురా? లేదా ఫాలో చేయండి. మళ్ళీ కొద్దిగా అన్ని స్కూల్ తిరిగి చెప్పాలా మనం?
వాడు క్వారీ వానికి ఒక నోటీస్ ఇవ్వండి.
ఇస్తే ఆర్డర్ ఇస్తున్నాం.
ఆ, అదే సార్.
ఇప్పుడు ఫ్రీ అయినా ఉండు, రూమ్ ఇచ్చిరా? ఇద్దరు ఇంటికి వెళ్తారా? నేను పొద్దున చూసుకో, పిల్లలంతా తప్పు చేయకుండా జాగ్రత్త అని చెప్పాలి. లెమన్ ఆయనకని చెప్తా, స్కూల్లో ఏం కావాలో మార్పు కనబడదు. ఓపెన్ జిమ్ లేదు వీళ్ళకు, ఓపెన్ జిమ్ ఆమె ఐదు లక్షలు అయితే ఓపెన్ జిమ్ ఇమీడియట్గా. రైట్, ఇంకా కావాలో చెప్తే నేను వేలు సెట్ కూడా చెప్తా.
చేస్తారు సార్, నేనేం సార్.
కొద్దిగా స్కూల్ భోజనాలు లేకనే ఇక్కడ మీ ఆఫీస్ వస్తాడు, ఆఫీస్ ఆఫీస్ పోయి కొంచెం రెడీ అయితే ఏదో తింటా. కానీ మంచిగా కూడా వేరే జిమ్ కదా కల్పిస్తే అంటే మనం ఎందుకు మనం చేయాల్సింది ఎలా?
ఇది కల్పిస్తే బాగుంది. అంటే స్కూల్లో ఉన్నది అప్గ్రేడ్ చేశారు సార్ జూలరీ బ్యాంక్ కాబట్టి sir mathematics
mathematics ఏం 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 ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ సార్?
mathematics M S C mathematics
ఏ క్లాస్ తమ్ముడు మీరు? ఏం నడుస్తుంది? ఏం
కన్స్ట్రక్షన్ చేస్తున్నారు sir. Line segment construction construction line segment construction.
వస్తున్నా, మళ్ళీ చెప్తాను, ఫోన్ చేస్తా బయట చెప్తా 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 చెప్తా. నేను నిన్నే వాను డిఎన్ఏ వాను లేకపోతే రామోజీ ఎక్కడో కాడ ఉంటుంది. నేను బాధ్యత పెట్టావు నా చేతి. ప్రతిష్టాత్మకమైన పాత ఓల్డ్ ముప్పై ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్లలో ఉన్నటువంటి ఈ స్కూల్ కూడా, అది కూడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గంలో ఉన్న స్కూలు. దీని పరిస్థితి ఏందో చూద్దామని వచ్చాం సడన్గా. స్కూలుకు సంబంధించిన అనేక సమస్యలు, అదనపు తరగతులు కావచ్చు, ఈ హాస్టల్లోకి కుక్కలు రావడం వల్ల వాళ్ళ రూములు కావచ్చు, బెడ్స్ డార్మెటరీ లేకపోవడం కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఇష్యూ కావచ్చు, కాంపౌండ్ కూలిపోయినా కావచ్చు, అవన్నీ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నిటికి సంబంధించి మిగతా కొంత పెద్దల సహకారం తీసుకొని సిఎస్ఆర్ ద్వారా కానీ లేదా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్లు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఎంఆర్ఓల ద్వారా కొన్ని సూచనలు చేసినా కొంత సమస్య పరిష్కరించినాం. వ్యక్తిగతంగా కూడా అందరం బాధ్యత తీసుకొని ఈ యొక్క కలెక్టర్ గారిని కూడా విజిట్ చేయమని చెప్పినాం. దీని మిగతా లిఖితపూర్వక అంశాలు, అదనపు క్లాస్ రూమ్లకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ పుర వెంకటేశం గారితో కూడా మాట్లాడినాం. ఇవన్నీ కూడా వాళ్ళ డైరెక్టర్ రమణ కుమార్ గారితో కూడా మాట్లాడినాం. స్కూలుకు సంబంధించిన మార్పు కన విధంగా ఆకస్మిక తనిఖీ ద్వారా ఇక్కడ ఈ యొక్క పాఠశాల రూపు మార్చాలని ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా అందరు సహకారం కోరుతున్నాం. పట్టణంలో ఉన్నటువంటి మిగతా పెద్దలందరినీ కూడా ఇప్పుడు ఆదర్శ మోటార్ సంబంధించిన వాళ్ళతో లైబ్రరీ కట్టించేది కావచ్చు, ఇక్కడ వేరే వేణు కార్వా అనే వ్యక్తితోటి ఆ బెడ్స్ అన్ని కూడా డార్మెటరీ బెడ్స్ చేయించేది కావచ్చు. ఈ విధంగా అన్ని రకాల పనులు చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నాం. ఈ పాఠశాల వసతి సౌకర్యాలకు సంబంధించి పట్టణంలో మిగతా వాళ్ళందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం.